Hi, welcome to Nacharam Hyderabad Trust Cars. అద్భుతమైన కార్లు కావాలంటే నాచరం ట్రస్ట్ కార్స్ రావాలని మళ్ళీ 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 ప్రూవ్ చేస్తుంది. ప్రతి సాటర్డే సండే కాకుండా ప్రతి డే ఇక్కడ సెలబ్రేషన్ అనేది జరుగుతుంది, కార్ల celebration. Compulsory Nacharam Trust Cars visit కండి. Visit to Nacharam Trust Cars. Welcome to Nacharam Trust Cars Hyderabad Telangana. చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు మార్నింగ్ నుంచి ఆగస్ట్ 15th అనే సెలబ్రేషన్ అయిపోయింది. చాలా కష్టపడ్డాం అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా కస్టమర్స్ ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. ఓ 2-3 కార్లు కూడా సేల్ అయిపోయినాయి. ఫుల్ వీడియోలో మీకు కనబడుతుంది. అండ్ బాయ్ చాలా స్వెట్ వచ్చేసి ఇద్దరం కలిసి డ్రెస్సులు కూడా చేంజ్ చేసినాము. ఈరోజు ఈవినింగ్ వీడియో అనమాట ఇది. మీరు కన్ఫ్యూజ్ కాకండి, మీరు కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకండి. రోషన్ బాయ్ ఏమైనా చెప్తావా? ఇలా ప్రతి ఆగస్ట్ 15th మీరు కూడా పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈ
రోషన్ బాయ్ అదే చెప్దాం అనుకుంటున్నాడు కదా.
79,000కి మనం బండి తీసుకొచ్చినాం. తప్పకుండా మీరు చూసుకోండి. ఫుల్ వీడియోలో మీకు 79,000లో ఉన్న కార్లు అన్నీ ఉంటాయి, తీసుకోండి. 79,000 డౌన్ పేమెంట్ కాదు, టోటల్లీ క్యాష్. 79,000కే కార్ వస్తుంది.
అండ్ ఈరోజు సేల్ కూడా అయినాయి, అవి కూడా కస్టమర్లు ఫీడ్బ్యాక్ కూడా బాగా ఇచ్చారు. సో డైలీ డైలీ ట్రస్ట్ కార్స్ అనేది చాలా అంటే చాలా పబ్లిక్ వస్తున్నారు because of me support వల్లంగా. ఇంకా మీరు సపోర్ట్ ఇచ్చి లైక్ కొట్టి షేర్ కొట్టి చెప్పు వి క్రియేషన్ అని అప్పని చెప్తున్నా కదా, చాలా సపోర్ట్ చేయండి. Thank you very much. Full video చూడండి. ఫుల్ వీడియోలో మీకు ఇంకా పబ్లిక్ కూడా వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ కనబడుతుంది. కేవలం 79 వేలకే ఇది ఫ్లాగ్ అనమాట. ఈ పాప కూడా హాయ్ అప్పు, హాయ్ సే హాయ్ హాయ్ అప్పు. సో కేవలం 79 వేలకే కార్లు ఇక్కడ అమ్మబడ్డు. హాయ్ అన్న, ఎక్కడి నుంచి అన్న?
హాయ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అల్మాస్ కూడా.
వా ఆల్మోస్ట్. మీ పేరు? ఏ చెప్పండి అన్న, పేరు చెప్పండి. నార్మల్గా పేరు చెప్పండి.
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. కార్ చూస్తురా?
అవునన్నా.
అంటే ఇక్కడ ఎట్లా అన్న అన్న ఎట్లా తెలిసింది ఇక్కడ ట్రస్ట్ కార్స్ ఉన్నాయని?
ఇక్కడ మా ఫ్రెండ్స్ త్రో అన్న.
ఫ్రెండ్స్ త్రూ. ఒకవేళ చెప్తే జనాలకి ఏం చెప్తారు ట్రస్ట్ కార్స్కి?
మా ఫ్రెండ్స్ త్రో.
అంటే ఇక్కడికి వస్తే అవైలబుల్గా ఉందా లేదా?
అవైలబుల్ అన్ని, ఆల్మోస్ట్ అన్ని కార్లు అవైలబుల్ ఉన్నాయన్న.
ఉంది. అంటే మీరు ఇంకా కార్ ఫిక్స్ కాలేదు.
ఇంకా ఫిక్స్ కాలేదన్న, జస్ట్ చూస్తున్నాం అంతే.
ఒకసారి హాయ్ చెప్పారా? హాయ్ హాయ్ అని చెప్పండి అన్న.
హాయ్ అన్న.
హాయ్.
హాయ్ అన్న.
ఏ అభి డ్రా. అభి ఏం పేరు?
అభినవ్.
అది పేరు అభినవ్, నేను అభి అని పిలుస్తున్నా. అభి హాయ్ చెప్పు. అభి ఎక్కడి నుంచి?
హాయ్. నిర్మల్.
నిర్మల్ నుంచి. సో అన్న అంటే ఇక్కడికి వీళ్ళు ఇక్కడ విజిట్ అయ్యారు, చూస్తారు. వీళ్ళు అన్న వాళ్ళు కారు చూస్తారు, అన్న కూడా చూస్తుండు. ఎండకి అన్న క్యాబ్ పెట్టుకొని అట్లా అని అన్న గ్లామర్ని కాపాడుకుంటూ ఇక్కడ ఉన్నాడు కాబట్టి అన్న చూడండి అన్న ఒకసారి. అన్న పెళ్ళైంది అన్న? మ్యారీడా? షెట్. ఒక అన్న మ్యారీ అని చెప్పగానే చాలా మంది డిసప్పాయింట్ అయి ఉంటారు. డిసప్పాయింట్ కాకండి, పర్లేదు. వచ్చే జన్మలో అన్నని తప్పకుండా. చాలా మంది అన్న స్మార్ట్ ఉన్నాడని చెప్పి అన్నని చూస్తూ ఉంటారు. సో అబ్బి కారు చూస్తురా?
అన్న. అవునా అన్నకు.
ఎవరికి కారు? ఎవరికి? మీ అన్నకి. మీ అన్న పేరు ఏం పేరు?
అవును. అశోక్.
అశోక్. ఎక్కడ నుంచి?
నిర్మల్.
నిర్మల్. ఎక్కడ నిర్మల్?
నిర్మల్ అది మన ఇక్కడ అంటే ఆదిలాబాద్ దగ్గర.
ఏ అటు చూడు అబ్బి, ఇటు చూస్తావు అటు. హాయ్ చెప్పు ఒకసారి అందరికి.
హాయ్.
తిన్నరా అని అడుగు.
తిన్నారా అందరూ?
ఏం కూరాను?
What's curry?
వాట్స్ కర్రీ పిచ్చకిచ్చాడు అభి. సో ఇలా కొత్త కొత్త వాళ్ళని కలవాలంటే అన్న రండి అన్న, నాచరం ట్రస్ట్ కార్స్ రావాలని కోరుకుంటున్నాము. అభి వాళ్ళ అన్నయ్యని చూపిద్దాము. అన్న కూడా సరైనోడు సినిమాలో అల్లు అర్జున్ అనమాట. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అటు హాయ్ చెప్పండి అన్న ఒకసారి దగ్గర అన్న.
హాయ్ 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 అన్న.
హాయ్ హాయ్ చెప్పండి అన్న.
హాయ్.
అన్న పొద్దున నేను ఇట్లా వస్తుంటే చూసి అన్న వీడియోలు చూస్తామన్నా మీ అని చెప్పిండు. నిజంగా thank you అన్న.
అన్న వీడియో చూసి వచ్చిన అన్న మస్తు మాట్లాడతాడు, కిరాక్ మాట్లాడతాడు, సూపర్ మాట్లాడతాడు.
అన్న పేరు చెప్పండి అన్న.
అశోక్ నా పేరు.
అశోక్ అన్న.
నిర్మల్.
అన్న నిర్మల్ నుంచి వచ్చిర్రు.
నిర్మల్. అవును.
అదే కారు ఇంకా చూస్తుర్రు. అన్న అన్న అది కారు చూడనీకి వెళ్తున్నాడు. ఏమైనా చెప్తారా అన్న పబ్లిక్కి చెప్తే ట్రస్ట్ కార్స్ గురించి?
ట్రస్ట్ గారు ఇక్కడ మంచి సౌకర్యం ఉంది, మంచిగా వీళ్ళు మంచిగా సర్వీస్ ఇస్తున్నారు. ఏదన్నా కానీ అడగాలన్నా మాట్లాడాలన్నా కానీ వీళ్ళు త్వరగా మాట్లాడుతుర్రు, మంచిగా ఇది చేస్తుర్రు.
అన్నను కలవండి ఫస్ట్. వావ్, ఏంది అవి? అన్నను కలవండి, అన్నను కలవండి.
Okay, bye, welcome to Trust Car.
Wow, Trust Cars. Hi అన్న. చాలా మంది ఏమని అడుగుతారు అంటే యాక్చువల్లీ అన్న ఫైనాన్స్ లోను ఈ కర్ణాటక వాళ్ళకి, లేకపోతే విజయవాడ వాళ్ళకి, వైజాగ్ వాళ్ళకి, విశాఖపట్నం వాళ్ళకి, ఆంధ్ర సైడ్ వస్తారు అడుగుతారు. మీరు నమ్ముతారు నమ్మరో, మనకి కర్ణాటక నుంచి కస్టమర్స్ వచ్చి, విజయవాడ నుంచి కస్టమర్స్ వచ్చేసి, ఆంధ్ర నుంచి కస్టమర్స్ వచ్చేసి కార్ అనేది కొనుక్కొని వెళ్ళిపోయారు. మళ్ళీ చెప్తున్నా, మీరు జస్ట్ రావడం వరకే, వచ్చిన తర్వాతకి కూడా మన వాళ్ళు నెక్స్ట్ లెవెల్ కార్లు చూపిస్తారు, చూపించి కార్ తీసుకొని వెళ్ళిపోండి. నా కంపల్సరీ మీకు నచ్చుతా అన్న, మీరు రావడమే లేట్. ఏదో కారు మీకు నచ్చిన కారు మీకు అందుబాటులో మీరు అనుకున్న ప్రైస్లో ఇంకా కొంచెం ప్రైస్ అనేది తగ్గిద్దాము, సెట్ చేద్దాము. షబ్బుబాయ్ ఏదో చెప్తాడంట. షబ్బుబాయ్
అన్న ఇంటింటికి కారు ఉండాలా, మన ట్రస్ట్ కార్ది ఉండాలా, మొహమ్మద్ రోషన్ బై కారు ఉండాలా,
ఉండాలి. ఇంకేమైనా చెప్పు.
ఇంకా మనది ఉండాలంటే మన తక్కువ రేట్లో మనం బండ్లు ఇస్తాం. మన
ఏ ఊకే కార్ల గురించేనా అన్న? అన్నం తిన్నారా అని అడుగు వాళ్ళని, పబ్లిక్ని ఖుషి అయితే అన్న.
సరే, అన్నం తిన్నారా సార్ మీరు?
అన్నం తిన్నారా అని అడుగు.
మా దగ్గర ఎండలకు వస్తున్నారు, వర్షంకి వస్తున్నారు, మీరు వచ్చి చూసుకొని పోతున్నారు బండ్లు మాది.
బా
కానీ మీరైతే కొనుక్కుంటున్నారు. ఇంటింటికి కారు ఉండాలా, మన ట్రస్ట్ కార్దే ఉండాలా, అంతేనా?
ఉండాలి. సూపర్, అంతే. పేరు షబ్బు బయటికి వచ్చినప్పుడు కనబడతాడు. అన్నకు నమస్తే అన్న, హాయ్ అన్న పెట్టోరి, మీకు మంచి కారు చూపిస్తాడు. మొత్తం అన్న పార్కింగ్ గీర్కింగ్ మొత్తం అన్న మొత్తం ఇక్కడ మొత్తం అన్ననే చూసుకుంటా ఉంటాడు. అన్న అడవిలు ఉన్నాడు. Welcome to Nacharam Trust Cars Hyderabad. August 15th Independence Day రోజు చాలా సక్సెస్ఫుల్గా మన ఇంకో కస్టమర్ కార్ అనేది డెలివరీ చేసుకున్నారు. నిజంగా రోషన్ భాయ్ రోజు రోజున రోషన్ భాయ్ తపన అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ప్రజలందరూ సపోర్ట్ చేయడంతో ఈరోజు సక్సెస్ఫుల్ ఇంకో కార్ అయింది. రోషన్ భాయ్ ఒకసారి అన్న వాళ్ళతోటి
అన్న ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
శంకరపల్లి నుంచి వచ్చినాం.
శంకరపల్లి నుంచి ఆన్లైన్లో చూసుకొని వచ్చారు.
ఎలా ఫీల్ అవుతున్నా అన్న కారు కొన్నందుకు?
బాగానే ఉన్నాడు.
కంగ్రాచులేషన్స్ అన్న. అన్న పేరన్న, పేరు చెప్పండి అన్న.
ప్రభాకర్ రెడ్డి.
అన్న మీ పేరు?
అజీం పాషా.
అన్న మీ పేరు?
అమరేందర్ రెడ్డి.
హ్యాపీగా ఫీల్ అవుతున్నా కారు కొన్నందుకు. ఎక్కడి నుంచి అన్న మీరు అందరూ?
శంకరపల్లి.
శంకరపల్లి.
శంకర్పల్లి నుంచి ఇంకెంతమంది వస్తారన్న? ఎంతమందిని పంపిస్తారు మీరు?
వస్తారు ఇంకా మా వెహికల్ని చూసి ఇంకా రావచ్చు పబ్లిక్.
ఓకే, జనాలకి పబ్లిక్ ఏం చెప్తారన్న చెప్తే మీరు?
అంటే.
మీరు చెప్తున్నారు కదా.
అన్న ఇక్కడ వచ్చి కొనుక్కోవచ్చు. అన్న చెప్తాడు.
రోషన్ భాయ్ దగ్గర వెహికల్స్ బాగానే ఉన్నాయి, పర్వాలేదు. ఇక్కడ వచ్చి ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు, పర్వాలేదు రేట్ల విషయంలో గిట.
వావ్ అన్న, మీరేం చెప్తారు అన్న? హాయ్ చెప్పండి అన్న ఒకసారి.
హాయ్.
హాయ్ చెప్పండి అన్న ఒకసారి అందరూ అటు.
హాయ్. హాయ్.
రోషన్ భాయ్ ఇంకేమైనా అడుగుతా అడుగు ఒకసారి.
ఇంటింటికి కారు ఉండాలి, ఆ కారు మన ట్రస్ట్ కార్సే ఉండాలి.
కారు ఉండాలి, కారు ఉండాలి, ట్రస్ట్ కార్స్ అయి ఉండాలి. తప్పకుండా అందరు విజిట్ కండి అన్న.
ఇవ్వనా బండి డెలివరీ.
కంగ్రాచులేషన్స్ అన్న.
ఇట్లా మంచి మంచి బండ్లు మన దగ్గర వస్తూ ఉంటుంది. బండి పడ్డది 2014 మోడల్ బండి, కేవలం 4,30,000కే బండి పడ్డది. డీజిల్ వర్షన్ వెహికల్ VDI. మీ దగ్గర ఏదైనా కారు అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కారు అమ్మేద్దాం. ఇవాళ ఈ కారు అమ్మినాం, రేపు మీ కారు అమ్మేద్దాం. బండి వ్యూ చూసుకోండి.
So welcome to Trust Cars Nacharam Hyderabad. August 15 శుభ సందర్భంగా మన అభిభాయ్ బాయ్, మీ పేరు అశోక్ బాయ్, ఇద్దరు కలిసి చాలా ఘనంగా వాళ్ళ కార్ని వాళ్ళ విలేజ్కి తీసుకెళ్తారు.
అశోక్. అశోక్
బాయ్ ఏ ఊరు?
నిర్మల్.
నిర్మలూరు. సో అక్కడికి సంతోషంగా ఈరోజు కార్ తీసుకెళ్తారు. ఇట్లా మీరు కూడా ఈ ఆగస్ట్ మొత్తం సెప్టెంబర్ మొత్తం ఆఫర్లు ఉంటాయి కాబట్టి కార్లు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. Roshan bhai, over to Roshan bhai.
Welcome to Trust Cars.
Trust Cars
ఇప్పుడు అన్న ఎక్కడ నుంచి వచ్చిండో మనం తెలుసుకుందాం. బండి ఇప్పుడు డెలివరీ ఇస్తున్నాం. మనం అనుకున్నాం కదా ఇంటి ఇంటికి కారు ఉండాలి, ఆ కారు మా ట్రస్ట్ కార్సే ఉండాలని. ఇప్పుడు అన్న ఇంటికి మన బండి వెళ్తుంది. అన్న ఎక్కడ నుంచి వచ్చిండో మనం తెలుసుకుందాం.
తెలుసుకుందాం. మైక్ జోబ్లో ఉంది బాయ్.
నేను నిర్మల్ నుండి వచ్చిన. అన్న వీడియోలు చూస్తుంటే అన్న పెట్టిన కార్లు కానీ అవి కానీ నాకు బాగా నచ్చినాయి. అందుకోసం ఇక్కడికి వచ్చిన. ఇక్కడ వచ్చినాక కూడా అందరు వీళ్ళందరూ నన్ను బాగా ఆదరించారు, మంచిగా చూసుకున్నారు, మంచిగా సర్వీస్ ఇచ్చారు. ఇది అట్లా ఇట్లా ఇది అన్నీ చెప్పారు, కారు గురించి కానీ అన్ని గురించి కానీ చెప్పారు. ఇది ఇట్లున్నది అట్లున్నది అని అన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత మేము ట్రయల్ వేసి తీసుకున్నాము. మాకు నచ్చింది కారు, అందుకోసం తీసుకున్నాము.
చెప్పనా, మన యూత్ అందరు రావాలా, నిర్మల్ అంతా.
నిర్మల్ నుంచి ఎంతమంది వస్తారు?
అందరు ఇక్కడికి రావాలా. అన్న మాత్రం మంచిగా రిసీవ్ చేసుకుంటాడు. మన అన్ననైతే ఇంకా చెప్పరాదు. అన్న ఒకసారి ఇట్లా అన్నని వచ్చినప్పుడు తప్పకుండా కలవండి. అన్న మాత్రం వేరే లెవెల్ రిసీవ్ చేసుకుంటాడు.
తప్ప. Thank you Abhi. Nirmal నుంచి ఎంతమంది వస్తారు?
వస్తారు, ఇప్పటి నుంచి అందరు వస్తారు, అందరు.
అందరిని. అశోక్ భాయ్, అభిభాయ్ పేరు మీద నిర్మల్ నుంచి చాలా మంది రావాల్సింది కోరుకుంటున్నాము. రోషన్ భాయ్ ఎంతమంది వస్తే అంతమందిని రిసీవ్ చేసుకొని కార్ ఇప్పిస్తాడు.
మన అడ్రస్ వచ్చేసి Nacharam trust cars. Direct location వేసుకోండి, లొకేషన్ దగ్గరకు వస్తారు. మీ దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కార్ అమ్మేద్దాం.
కార్ని చూడండి, రేపు మీ కారు.
ఇవాళ ఈ కార్ అమ్మినాం, రేపు మీ కార్ అమ్మేద్దాం. బండి మీద చూడండి, 2013 మోడల్ బండి.
కేవలం 2 రోజుల్లోనే బండి అమ్మిపించిన రోషన్ భాయ్, కొన్న కస్టమర్లు, కార్ తీసుకొచ్చిన ఓనర్ సాబ్ కూడా ఇన్నే ఉండు. రోషన్ భాయ్,
అన్న ఎక్కడి నుంచి వచ్చినావు అన్న?
నేను చెర్లపల్లి.
చిల్లపల్లి నుంచి. ఆన్లైన్లో
ఎలా తెలిసింది ఇక్కడ ట్రస్ట్ కార్స్ ఉన్నదని? అంటే ఇట్లా 2 రోజులలో అమ్మేస్తున్న కాన్సెప్ట్ మీకు ఎట్లా తెలుసు?
ట్రస్ట్ కార్ ఇక్కడ ఉంది, నాకు ముందు నుంచే తెలుసు. ట్రస్ట్ కార్ వాళ్ళతో పరిచయం ఉంది నాకు.
వావ్, పరిచయం.
అందువలన ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అనుకున్నా నేను 3-4 రోజులు పడుతుంది అని అనుకున్నా, కానీ 2 రోజుల్లో సేల్ అయింది. I'm very happy.
ఎలా ఫీల్ అవుతున్నారు రోషన్ భాయ్ 2 రోజులు అమ్మినందుకు?
మోడల్ వచ్చేసి 2018 మోడల్ బండి. అన్న కూడా డైరెక్ట్ ఓనర్ బండి కాబట్టి చాలా తక్కువలో దొరికింది. డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ మాట్లాడిపించేసిన అన్న 2% అన్న 2% ఆఫీస్ కమిషన్ ఇచ్చిండు. ఇదే విధంగా మీ కారు కూడా ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల కారు అమ్మేద్దాం. ఇవాళ ఈ కారు అమ్మినాం, రేపు మీ కారు అమ్మేద్దాం. అన్న ఎక్కడ నుంచి వచ్చిండో తెలుసుకుందాం.
అంబర్పేట నుంచి వచ్చినాం.
ఎట్లా ఫీల్ అవుతున్నా కార్ కొన్నందుకు?
మంచి ఫీల్.
కంగ్రాచులేషన్స్.
Thank you.
నేను హిందీ బాత్ కరో, హిందీ
మీ
रोशन भाई
బాత్ కరో.
आप
పేరు, आपका नाम भाई?
इंग्लिश में बोला।
मेरा नाम अदनान है, मैं अंबरपेट से आया है।
किधर से आप? अदनान। अभी नेक्स्ट टाइम अंबरपेट का पब्लिक पूरा आते हैं इधर, आपका रिलेटिव्स, फ्रेंड्स।
बराबर आएगा बिल्कुल, मैं ऑलरेडी कमिटेड है।
भाई आप कुछ बोलो रोशन भाई बारे में, ट्रस्ट कार्स बारे में।
रोशन भाई के ताल्लुक से बोलने का नहीं है, रोशन भाई को बोलने के बदले में चांद को आईना दिखाने के बराबर है।
जी
हाँ, रोशन भाई का सर्विस बहुत अच्छी है।
जी,
रोशन भाई के पास जो भी आएगा फ़ायदा होके जाएगा। हाँ, उनको हाँ बिल्कुल
आप खुश है? खुश है आप?
जी हाँ, परफेक्ट कार मिला, अच्छा मिला गाड़ी।
बहुत खुश है हम तो, बहुत ज़बरदस्त गाड़ी दिलाए।
हम लोग वन मंथ 2 मंथ से ढूंढ रहे थे, रोशन भाई आए यहाँ से लेकर जाने के लिए, हम लोग कंफर्म कर दिए गाड़ी।
हाँ, अन्ना भी अन्ना का।
Thank you.
Thank you भाई।
ఇదే విధంగా మన అడ్రస్ వచ్చేసి Nacharam trust cars. Direct location వేసుకోండి, లొకేషన్ దగ్గరకు వస్తారు. మనం అనుకున్నాం కదా ఇంటింటికి కారు ఉండాలి, మన ట్రస్ట్ కార్స్ ఉండాలని. ఇప్పుడు ఈ కారు అన్నోళ్ళ ఇంటికాడికి వెళ్తుంది. చూడండి ఎంత మంచి కారు వచ్చింది. వాళ్ళ ఓపిక అనుకోవాలా, వాళ్ళు దాదాపు నెల ఉంచి మార్కెట్ మొత్తం తిరిగిర్రు.
మొత్తం చూడండి ఒకసారి,
చూస్తా చూస్తా ఉంటే మంచి బండి వాళ్ళకి దొరికింది. కాబట్టి మీరు కూడా రండి, మీకు కూడా మంచి బండి ఇచ్చి పంపిద్దాం. బండి చూడండి.
చూడండి.